Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మూడు ప్రధాన పార్టీల కేంద్ర కార్యాలయాలు ఏ అయితే ఉన్నాయో అవి అయితే చూపిస్తాను. అవి ఏంటంటే ప్రజెంట్ వాటి సిచ్యువేషన్ ఎలా ఉంది అవి మొత్తం అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే వైసీపీది, టీడీపీ ఇంకా జనసేన మూడు పార్టీ కార్యాలయాలు ఏంటంటే NH 16 ఏదైతే ఉందో కోల్కతా చెన్నై నేషనల్ జాతీయ రహదారి, ఆ రహదారి వైపు అయితే ఉన్నాయి. వైసీపీది వచ్చేసి తాడేపల్లి దగ్గర ఉంది. ఆ టీడీపీ కార్యాలయం వచ్చేసి మంగళగిరికి దగ్గరలో ఉంది. ఇంకా జనసేన కార్యాలయం వచ్చేసి మంగళగిరి ఊరి దగ్గర అయితే హైవే వైపు అయితే ఉన్నాయి. ఆ మూడు కార్యాలయాల ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందనేది మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ మూడు పార్టీ కార్యాలయాలు ఏంటంటే అన్ని మూడు ఇన్కంప్లీట్ గానే ఉన్నాయి. ఏంటంటే టీడీపీది వచ్చేసి మూడు బ్లాకులుగా నిర్మిద్దాం అనుకుంటున్నారు. అందులో ఒక బ్లాక్ అయితే కంప్లీట్ అయింది, ఇంకా రెండు బ్లాకులు అయితే కంప్లీట్ అవ్వలేదు, ప్రజెంట్ అయితే పెండింగ్ లో ఉన్నాయి. ఇంకా జనసేన కార్యాలయంలో ఏంటంటే ఇంతకు ముందు ఒక షెడ్యూల్ అయితే పెద్ద షెడ్యూల్ అయితే ఉండేది. ప్రజెంట్ అది అయితే విస్తరిస్తూ ఒక 5 స్టార్ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ లో ఉంది, అది కూడా మీకు అయితే చూపిస్తాను. దాని తర్వాత ఏంటంటే వైసీపీది కేంద్ర కార్యాలయం అయితే తాడేపల్లిలో ఉంది ప్రజెంట్. ఆ కేంద్ర కార్యాలయం సరిపోవట్లేదు అని చెప్పి ఉండవల్లి దగ్గర అయితే కార్యాలయం అయితే కన్స్ట్రక్షన్ చేశారు, అదైతే డిమాలిష్ చేశారు రీసెంట్ గానే. ప్రజెంట్ నేను టీడీపీ కార్యాలయం వైపు అయితే వెళ్తున్నాను. ప్రజెంట్ టీడీపీ కార్యాలయం ఒకటి చూపిస్తాను, దాని తర్వాత జనసేన కార్యాలయం చూపిస్తాను, దాని తర్వాత ఏంటంటే వైసీపీ కార్యాలయం ప్రజెంట్ ఉన్న కార్యాలయం చూపిస్తాను, ఇంకా డిమాలిష్ చేసిన కార్యాలయం కూడా మీకైతే చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనం టీడీపీ కార్యాలయం దగ్గర అయితే ఉన్నాము. ఇదే సెంట్రల్ కార్యాలయం అన్నమాట టీడీపీకి సంబంధించి. ఇది వచ్చేసి NH 16 వైపు అయితే ఉంది, హ్యాపీ రిసార్ట్స్ కి ఆపోజిట్ లో అయితే ఉంది ఇదైతే. ఇంకా ఏంటంటే ఈ కార్యాలయం దాదాపు 3.65 ఎకరాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అందులో ప్రజెంట్ మొత్తం 3 బ్లాకులుగా అనుకున్నారు, కానీ ప్రజెంట్ ఒక బ్లాక్ అయితే కంప్లీట్ అయ్యింది, ఇంకా 2 బ్లాకులు అయితే కంప్లీట్ అవ్వాల్సి ఉంది. ఈ ఫ్రంట్ బ్లాక్ ఏదైతే ఉందో అందులో వచ్చేసి సీఎం ఛాంబరుని ఇంకా పార్టీ ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో లోకేష్ గారి ఛాంబర్ అయితే ఉంటాయి. అండ్ ప్లస్ దాదాపు 1200 నుండి 1500 మంది కూర్చునే విధంగా మీటింగ్ హాల్ కూడా ఇందులో అయితే ఉంది. 2017లో అయితే దీన్ని అయితే శంకుస్థాపన ఫౌండేషన్ అయితే చేశారు. 2019 డిసెంబర్ 6 అయితే దీన్ని అయితే కంప్లీట్ అయితే చేశారు. ప్రజెంట్ నేను ఇక్కడ నుండి అయితే జనసేన పార్టీ కార్యాలయం వైపు అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. మీరు ఏదైతే చూస్తున్నారో అది వచ్చేసి జనసేన పార్టీ కార్యాలయం అన్నమాట. ఈ 2017లో అయితే ఇక్కడ ల్యాండ్ సెలెక్ట్ చేసుకొని కార్యాలయం కోసం అయితే దాదాపు 3.42 ఎకరాల్లో ఈ కార్యాలయం నిర్మించుకోవడానికి కోసం అయితే ల్యాండ్ అయితే లీజుకి అయితే తీసుకున్నారు. ఆ లీజుకి తీసుకున్న తర్వాత ఆ లీజు కూడా ఎలా అంటే ఒప్పందం ఎకరం 50,000 అద్దె చెల్లించేలాగైతే లీజుకి అయితే తీసుకున్నారు. దాని తర్వాత 1 ఇయర్ బ్యాక్ ఆ ల్యాండ్ అని ఈ కార్యాలయం ఏదైతే ఉందో అది సరిపోవట్లేదు అని చెప్పి కొత్త కార్యాలయం కోసం అయితే ఫౌండేషన్ వేశారు. ఆ కొత్త కార్యాలయం ఇదే బిల్డింగ్ అనమాట. దాదాపు 1 ఇయర్ అవుతుంది. ఇది బిల్డింగ్ కూడా కంప్లీట్ అవడానికి వచ్చింది దాదాపు, మీరు చూసుకోవచ్చు.
ఇదే అన్నమాట ఎదురున్నది. అంతకుముందు ఏదైతే కార్యాలయం ఉందో అది వచ్చేసి మొత్తం ఒక షెడ్యూల్ అయితే ఉండేది. ప్రెసెంట్ అయితే కొత్త బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ లో అయితే ఉంది. నేను ఇప్పుడు ఇక్కడ నుండి ఏదైతే వైసీపీ కార్యాలయం ఏదైతే ఉందో అది వచ్చేసి తాడేపల్లి దగ్గర అయితే ఉంది. ప్రెసెంట్ రన్నింగ్ లో ఉన్న కార్యాలయం వైపు అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి ఆ కార్యాలయం కూడా ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. మీరు ఏదైతే చూస్తున్నారో ఇదే వైసీపీ కార్యాలయం అన్నమాట. మొత్తం 5 ఫ్లోర్లతో అయితే ఉంది ఇది మొత్తం. ఇది సరిపోవట్లేదని చెప్పి కరెక్ట్గా ఉండవల్లి సెంటర్ దగ్గర అయితే ఇంకో కార్యాలయం అయితే కన్స్ట్రక్షన్ లో ఉంది, అదే కూల్చేశారు. మీకు అది కూడా చూపిస్తాను వెళ్ళి. ప్రజెంట్ అయితే మనము వైసీపీ కార్యాలయం కూల్చేసిన దగ్గర అయితే ఉన్నాము. ఇదే సెంట్రల్ ఆఫీస్ అన్నమాట. అంతా మొత్తం కూల్చేశారు ఈ మొత్తం. ఇది ఎందుకు కూల్చారంటే గవర్నమెంట్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారని చెప్పి దీనికి పర్మిషన్ లేదని చెప్పి కూల్చారని అయితే చెప్తున్నారు. ఏపీసీఆర్డీఏ వాళ్ళు అయితే దీన్ని అయితే డిమాలిష్ చేశారు. దీని తర్వాత మెయిన్ ఆఫీస్ ప్రెసెంట్ అయితే సెంట్రల్ ఆఫీస్ రన్నింగ్లో అయితే ప్రెసెంట్ ఒకటి ఉంది. అది సరిపోవట్లేదని చెప్పి విస్తరించడం కోసం అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వైసీపీ వాళ్ళు అనడం ఏంటంటే దీన్ని అయితే 33 సంవత్సరాలకి లీజుకి అయితే తీసుకున్నాం గవర్నమెంట్ దగ్గర నుండి అయితే అని చెప్పారు. కానీ ఏంటంటే ఆ లీజ్ అనేది క్యాన్సిల్ చేయకుండానే మాకు నోటీసులు ఇచ్చి దీన్ని ఇచ్చేస్తారని చెప్పి అయితే చెప్తున్నారు. మీరు చూసుకోవచ్చు, మొత్తం ఇదే అన్నమాట కూల్చేసింది. మొత్తం అయితే కూల్చేశారు. ఇది ఎంతవరకు కంప్లీట్ అయిందంటే గ్రౌండ్ ఫ్లోర్ కంప్లీట్ అయిపోయి ఇంకో ఫ్లోర్ కోసం అయితే పిల్లర్స్ అయితే వేశారు. దాని తర్వాత అయితే దీన్ని అయితే కూల్చడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే ఇది కూల్చేశారు కదా, నెక్స్ట్ ఇంకో కార్యాలయం ఎక్కడ కడతారో చూడాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు thank you. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.